మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈగల్ను ఎందుకు ఆకాశానికి రాజు అని అంటారో? అది ఎత్తుగా ఎగరడం వలన కాదు, దాని జీవితం మనకు చెప్పే పాఠం వలన. పిడుగులు పడే తుఫాను వస్తే చాలా పక్షులు దాక్కుంటాయి. కానీ ఈగల్ మాత్రం తుఫానుకు ఎదురుగా వెళ్తుంది. ఆ గాలి బలాన్నే ఉపయోగించి ఇంకా ఎత్తుగా ఎగురుతుంది. దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చంటే, మనము కష్టాల నుండి పారిపోకూడదు, వాటిని ఎదుర్కోవాలి. అవే నిన్ను గెలిపిస్తాయి. ఈగిల్ ఎప్పుడూ గుంపులలో ఎగరదు, అది ఒంటరిగానే ఎగురుతుంది. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేకపోతే ఒంటరిగా నడవడానికి భయపడకు. The other thing that the eagle teaches us is focus. దృష్టి. దృష్టి అంటే శక్తి. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు, దారి తప్పవద్దు. మీకు తెలుసా, ఈగిల్ నలభై ఏండ్లు దాటిన తర్వాత ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. చావడమా లేదా బాధను భరించి కొత్త జీవితం మొదలుపెట్టడమా? ఈగిల్ తన ముక్కు, రెక్కలు, గోర్లు తీసేసి కొత్తవి ఎదగనిస్తుంది. కొన్నిసార్లు మనం మన పాత అలవాట్లు, భయాలు వదిలేయాలి. అప్పుడు మాత్రమే మనం మన జీవితంలో ఎదగగలము. ఈగల్లాగా నువ్వు కూడా నీ తుఫాను దాటి ఎగరాలి. నిన్ను నువ్వు మార్చుకో. నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో దానిపై దృష్టి పెట్టు. ఎగిరి నీ కలలను చేరు. ఆకాశం పరిమితి కాదు. ఈగల్లాగా ఎగురు, జీవితాన్ని జయించు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.